ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి పదవ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ ఒకటో తేదీ నుంచి పదవ తేదీ వరకు గోచార ఫలితాలను తెలుసుకునే ముందు ముందు గ్రహస్థితి ఎలాగుందనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకు జన్మరాశిలోనే శని యొక్క సంచారం జరుగుతుంది. అలాగే ఆ ద్వితీయంలో రాహువు, చతుర్థంలో గురుడు, పంచమంలో కుజుడు, అష్టమంలో బుధ రవి కేతువులు, అలాగే భాగ్యంలో శుక్రుడు సంచారం చేస్తున్నారు. పదో తేదీన ఉదయం పదకొండు గంటలకి బుధుడు ఆయన భాగ్యస్థానం అంటే తులారాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ పది రోజుల కాలంలో కూడా ఎక్కువగా వీళ్ళకి రాహు ఎక్కువగా యోగిస్తాడు. అలాగే శుక్రుడు కూడా చాలా వరకు యోగించడానికి అవకాశం ఉంటుంది. మిగతా గ్రహాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళకి జన్మరాశిలో శని సంచారం చేస్తున్నాడు, వక్రంలో ఉన్నాడు, ఏలినాటి శని. దానివల్ల శని మీకు ఏదో ఒక రకం ఎప్పుడు ఖచ్చితంగా కూడా ఎంతో కొంత టెన్షన్ పెడతాడు. అంత సునాయాసంగా మీకు రిజల్ట్ ఇవ్వడు. కష్టపడాలి, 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 ఎక్కువ కష్టపడాలి. ఆ కష్టం కూడా ఒక రకమైన భయంతో కూడిన కష్టం. ఆ కష్టం కూడా ఎక్కువగా కూడా మీకు ఒక రకమైన ఆందోళనతో కష్టం. ఇంత కష్టపడుతున్నాం మనం, ఇంత ఫలితాన్ని పొందుతామా లేదని ఒక ఆందోళనతోనే ఆ పని చేయడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఈ పని లభిస్తుందా లేదా, ఈ పని దొరుకుతుందా లేదా, ఈ డబ్బులు వస్తాయా లేదా, ఉద్యోగంలో ఈ మార్పు వస్తుందా లేదా, ఇలాంటి ఆందోళన అనేది ఖచ్చితంగా శని భగవానుడు కలిగించడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి కూడా మిమ్మల్ని శని పంపించడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఆందోళన అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆందోళన ఉంది కదా అని మీరు మీ పనులన్నీ కూడా పక్కన పెట్టకూడదు, అవి చేసుకుంటూ పోవాలి. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. అయినప్పటికీ కూడా వాటిని ఏమి పట్టించుకోకుండా మీరు ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే చతుర్థ గురుడు కూడా, అర్ధాష్టమ గురుడు కూడా మీకు పెద్దగా యోగించడు కుంభరాశి వాళ్ళకి. ఎందుకంటే అది అర్ధాష్టమ స్థానం. అందువల్ల ఎవరి గురుడు ఏం చేస్తాడంటే ఇక్కడ ప్రతిదానికి కూడా యాచన యాచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే అడుక్కోవాల్సిన పరిస్థితి. డబ్బులు కావాలంటే ఎదుటి వాళ్ళని అడుక్కోవాలి, ఉద్యోగం కావాలంటే అడుక్కోవాలి, పని కావాలంటే అడుక్కోవాలి. రిక్ అడుక్కోవడం అంటే ఇక్కడ రిక్వెస్ట్ చేయటం. ఏమండి ఈ ప్రాజెక్ట్ ఇవ్వండి కొంచెం నా యందు దయించి అని, లేకపోతే ఈ డబ్బులు ఇవ్వండి నా యందు దయించని, నాకు ఈ ప్రమోషన్ ఇప్పించండి దయించని, ఇలాగా అడుక్కునే పరిస్థితి గురుడు కల్పిస్తాడనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ బంధువులు ఎవరైతే ఉన్నారో బంధువుల వారు కూడా మీకు మానసికమైన వేదన బాగా పెరుగుతుంది. ఎందుకంటే బంధువులు మిమ్మల్ని టార్గెట్ చేసేస్తారు. మీరు సింగిల్ మ్యాన్ ఆర్మీ అయిపోతారు, అందరూ ఒకటైపోతారు, కుటుంబ సభ్యులంతా ఒకటైపోతారు, మీరు సింగిల్ మ్యాన్ ఆర్మీ అయిపోతారు. మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి, ఏదో విధంగా మిమ్మల్ని నిందల పాలు చేసి, ఏదో విధంగా మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేసి, ఏదో విధంగా మిమ్మల్ని మాటలని మిమ్మల్ని టార్గెట్ చేయడానికి చేస్తారు. స్వతహాగానే కుంభరాశి వాళ్ళు ఉమ్మడి కుటుంబాలు అంటే అందరూ కలిసి ఉండాలనే మనస్తత్వం ఉండటం వల్ల ఇటువంటి వాతావరణం, బంధువులు ఎప్పుడే బంధువులు ఎప్పుడైతే మిమ్మల్ని దూరం పెట్టేసి వాళ్ళంతా ఒకటైపోయి మిమ్మల్ని టార్గెట్ చేస్తున్నారో దానికి మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. మానసికమైన స్థాపానికి తాపానికి ఎక్కువగా గురయ్యే అవకాశాలు ఉంటాయి. ఏంటి నేను ఇంత ఇంత పాజిటివ్గా ఆలోచించినా ఎవడో కూడా నా మీద పాజిటివ్గా ఆలోచించట్లేదు, నన్ను దూరంగా చూస్తున్నారని ఒక రకమైన బాధ మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక పంచమ కుజుడు కూడా ఈ రాశి వాళ్ళకి ఖచ్చితంగా ఈ జ్వరాలు అవి వస్తాయి, వైరల్ ఫీవర్స్ వస్తాయి, జ్వరాలు వస్తాయి. అలాగే మీ పిల్లల భవిష్యత్తు పట్ల కూడా మీకు ఒక రకమైన ఆందోళన ఉంటుంది. వాళ్ళ చదువు విషయంలో కానీ, వాళ్ళ భవిష్యత్తు విషయంలో కానీ, ఉద్యోగాల విషయంలో కానీ, వివాహాల విషయంలో కానీ ఒక రకమైన ఆందోళన మీకు కలగజేయడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఇక అష్టమ స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి. రవి ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, కేతు ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు కూడా మీకు ఏ విధంగానూ కూడా మీకు సహకరించవు. అదే అసలే అష్ట అష్టమ స్థానం. బుధుడు దానికి స్వక్షేత్రమే. బుధుడి యొక్క తీవ్రత కొంచెం తగ్గినప్పటికీ కూడా కేతువు రవికి యొక్క దోషం, అష్టమ రవి దోషం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఈ కాలంలో అష్టమ రవి దోషం ఉండటం వల్ల ఖచ్చితంగా కూడా అనారోగ్య సూచనలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. గొడవలు పెరుగుతాయి, బంధువులతో గొడవలు పెరుగుతాయి, అధికారుల వల్ల భయం ఉంటుంది. అలాగే మానసికమైన ప్రశాంతత ఉండదు. అలాగే మీ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో ఆ బంధువులు మిమ్మల్ని టార్గెట్ చేస్తారు. మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా మానసికమైన ఆందోళనకు గురి చేయడానికి అవకాశం ఉంటుంది. శరీరంలో వేడి బాగా పెరిగిపోతుంది. శత్రువులు ఎవరైతే ఉన్నారో శత్రువులతో గొడవలు పెరుగుతాయి, ఘర్షణలు పెరుగుతాయి, వివాదాలు పెరుగుతాయి. అలాగే బంధువులు రాకపోవడం, మీరు బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ వాళ్ళు మీ ఇంటికి రావటం కానీ ఇలాంటి పనుల వల్ల మీకు ధనం బాగా ఖర్చు అవుతుంది. అలాగే ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఈ రవి, అష్టమ రవి కలిగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే అష్టమ కేతువు మీకు ఆరోగ్యాన్ని కలిగి అనారోగ్యాన్ని కలిగిస్తాడు. అలాగే ఖచ్చితంగా కూడా మీ విలువైన వస్తువులను మీరు జాగ్రత్త కాపాడుకోవాలి, లేకపోతే అవి చోరీకి గురయ్యే అవకాశం ఉంటుంది, ధన నష్టం కలగడానికి అవకాశం ఉంటుంది, ధనం విపరీతంగా ఖర్చు అయిపోవడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అదే భాగ్యంలో ఉన్న శుక్రుడు మాత్రం ఖచ్చితంగా ఎంతో కొంత మీకు మేలు చేయడానికి అవకాశం ఉంటుంది అన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ గ్రహస్థితి ఇలాగుంటే మరి చంద్రుడు మాత్రం కొంతమేర ఈ రాశికి చెందిన జాతకులకి మేలు చేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఒకటవ తేదీ ఏడవ తే ఒకటవ తేదీ సాయంత్రం వరకు కూడా, అక్టోబర్ ఒకటవ తేదీ సాయంత్రం వరకు కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీ యొక్క భార్య యొక్క మీ యొక్క పార్ట్నర్స్ యొక్క సపోర్ట్ ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలతో మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఒకటో తేదీ సాయంత్రం నుంచి ఆరవ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఆరోగ్యం మీరు దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ప్రయాణాల్లో ఈ దోషపూరితమైన భోజనాలు తీసుకోవటం, దానివల్ల కడుపు అంతా అప్సెట్ అయిపోవటం, జీర్ణ సంబంధమైన సమస్యలు రావటం, అలాగే కీళ్ళ నొప్పులు పెరిగిపోవటం, కండరాల నొప్పులు పెరిగిపోవటం, ఇలాంటి సమస్యలన్నీ కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ధన నష్టం, డబ్బులు కూడా బాగా ఖర్చు అవుతాయి. దూర ప్రాంతాలకు వెళ్తారు, అక్కడ డబ్బులు బాగా ఖర్చు అవుతాయి, శారీరక అలసట బాగా పెరుగుతుంది, మనశ్శాంతి అనేది ఉండదు, ఆందోళన పెరిగిపోతుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే ఆరో తేదీ మధ్యాహ్నం నుంచి మరి ఎనిమిదవ తేదీ వరకు కూడా ఈ రాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది, బ్రహ్మాండంగా యోగిస్తుంది. ఎంత అంటే ఎంత బాగా యోగిస్తుందంటే ఖచ్చితంగా కూడా మీకు ఇష్టసిద్ధి కలుగుతుంది. మీకు ఇష్టమైన కార్యక్రమాలను మీరు పూర్తి చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఏ కార్యక్రమం చేపట్టినా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. బంధువులు బంధువులు మీరు బంధువుల ఇంటికి వెళ్ళటం కానీ, వాళ్ళు మీ ఇంటికి రావటం కానీ, మీరు కోరిన వస్తువులు మీరు పొందటం, కోరిన వస్తువులు పొందడం అంటే మీరు సేకరించుకోవటం కానీ, లేదా మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు మీకు బహుమతిగా ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, గౌరవ సన్మానాలు పెరుగుతాయి. అలాగే ప్రభుత్వ సంబంధమైన అన్ని పనులు కూడా మీకు కలిసి వస్తాయి. అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని ధనం కానీ రుణాలు కానీ అన్నీ కూడా మంజూరు అవుతాయి, అనుమతులు మంజూరు అవుతాయి. అలాగే రాజకీయ నాయకులకు కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది, బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా రావడానికి ఉద్యోగస్తులకి అవకాశం ఉంటుంది. ఇక తొమ్మిదవ తేదీ నుంచి పదవ తేదీ వరకు కూడా ఖచ్చితంగా కూడా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా బ్రహ్మాండంగానే యోగిస్తుంది. మానసికమైన ఆనందం పెరుగుతుంది. ఎలాంటి కార్యక్రమాన్నైనా మీరు అత్యంత సునాయాసంగా పూర్తి చేస్తారు. ఎలాంటి పనులైనా కూడా అత్యంత సునాయాసంగా పూర్తి చేయటానికి అవకాశం ఉంటుంది. అలా పూర్తి చేయటమే కాదు, దాంట్లో సంపూర్ణమైన విజయాన్ని కూడా సాధిస్తారు. స్నేహితులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ధనధాన్య వస్తు లాభాలు కూడా కలుగుతాయన్న విషయాన్ని గమనించాలి. అంటే కుంభరాశి వాళ్ళకి ఒకటో తేదీ సాయంత్రం వరకు అనుకూలంగా ఉంటుంది. తర్వాత ఆరో తేదీ నుంచి పదో ఆరో తేదీ మధ్యాహ్నం నుంచి పదవ తేదీ వరకు కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అంటే కుంభరాశి వాళ్ళు ఒకటో తేదీ సాయంత్రం నుంచి ఆరో తేదీ మధ్యాహ్నం వరకు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మొత్తం మీద చూస్తే కుంభరాశి వాళ్ళకి ఆరోగ్య విషయంలో తప్పించి, బంధువుల విషయంలో, స్నేహితుల విషయంలో తప్పించి మిగతా విషయాల్లో మాత్రం చాలా వరకు అనుకూలంగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, సూర్య ఆదిత్య హృదయాన్ని పఠించండి. అలాగే విఘ్నేశ్వర ఆరాధన క్రమం తప్పకుండా చేయటం వల్ల ఖచ్చితంగా మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమంలో కూడా ఎలాంటి విఘ్నాలు లేకుండా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.